And please subscribe Crazy Anni YouTube channel.
Hi, hello, నమస్తే నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య దుబాయ్ నుంచి. ఇప్పుడు మనం దుబాయ్లో ఎడారి మధ్యలో ఉన్నటువంటి ఒక దిగుడు బావి లేదా చేత బావిని చూస్తున్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత లోతుందో. ఇది మొత్తం పైనుంచి కింది వరకు దాన్ని చాలా బాగా సిమెంట్ లాగా వేసి కట్టేసినారు. చూడొచ్చు, మన పల్లెల్లో పాతకాలంలో ఉంటుంది కదా ఆ మాదిరి ఇది కూడా చాలా పాతకాలం అనమాట. దాన్ని అదే విధంగా ఇప్పటి వాళ్ళకు కూడా తెలియాలన్న ఉద్దేశంతో ఏ విధంగా నీళ్లు తోడుకునే వాళ్ళు. ఇక్కడ మనకైతే ఇనుముతో చేసిన గిలక ఉంటుంది మన ఇండియాలో, ఇక్కడైతే వీళ్ళు చెక్కతో చేసి పెట్టినారు. ఆ బావి పేరు కూడా హమారీ వెల్, ఇండియా పేరే ఉంది దీనికి కూడా, హమారీ వెల్ అని చెప్పి హిందీలో పెట్టారు. అంటే మా బావి అని చెప్పి. మన ఊర్లో ఎట్లయితే రంగీస బాయి, బాయికరాం బాయి, రెడ్డోరి బాయి ఇట్లా అంటారో, ఇక్కడ కూడా హమారీ బావి అని చెప్పి దీనికి పేరు పెట్టారు. మీరు చూడొచ్చు, చుట్టూ ఎడారి ఉంది. ఇక్కడ రోడ్డు ఎందుకు వేశారంటే ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్ ఒకటి పెట్టారు, అందుకోసమని ఇక్కడ రోడ్డు ఉంది. లేదంటే ఇది భయంకరమైనటువంటి అరేబియన్ ఎడారి. చూడొచ్చు, దాంట్లో ఎవరు పడకుండా నీట్గా సేవ్ చేసి. కానీ ఇప్పుడు కూడా నీళ్లు ఉన్నాయండి దీంట్లో. ఆ రోడ్డు అనేది లేకుంటే ఇది భయంకరమైన ఎడారి అనమాట. చుట్టూ ఇసుక తప్ప ఏం లేదు. అక్కడ సోలార్ ప్రాజెక్ట్ నడుస్తుంది కాబట్టి ఈ రోడ్డు అనేది ఇక్కడ మధ్యలో ఈ మధ్యలో ఒక 4-5 ఏళ్ళ ముందు వేశారు. ఇదైతే పాత బావి అనమాట. దీన్ని ఈ విధంగా ఈ గవర్నమెంట్ అనేది సంరక్షిస్తుంది, ఎందుకంటే వచ్చే తరాల వారికి కూడా తెలియాలా చేతబావి అంటే ఏంది, ఇక్కడ నీళ్ళు ఎలా తీసేవాళ్ళు అని చెప్పి. చూడండి, ఇక్కడ మీరు మొత్తం అంతా కొయ్యలు, 3 కొయ్యలు పెట్టినారు. మధ్యలో గిలక అనేది మనం ఇండియాలో అయితే ఇనుముది వాడతాం, కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు ఆ గిలక కోసం చెక్కతోనే చేశారు. తాడేసి బకెట్ వేసి నీళ్ళు తోడుకోవడం అనమాట. ఇది ఒక వారసత్వ సంపదను కాపాడుకోవడం అంటారు దీన్ని. మన ఇండియాలో ఇప్పుడు ఎన్ని చేతబాయిలు ఉన్నాయి చెప్పండి, మీకు తెలిసి ఎవరు వాడుతున్నారు? ఒకవేళ చేతబావులు ఉన్నా కూడా గిలక లేదు, గిలక లేదు. ఇప్పుడు మొత్తం అంతా మోటార్లు వేసి కొట్టేస్తున్నారు. ఈ విధంగా మీకు ఇది ఒక ఎడారి మధ్యలో ఉన్నటువంటి చేతబావి. ఆ కాలంలో వీళ్ళు ఒంటెల మీద తిరిగే వాళ్ళు, ఈ మాదిరి రవాణా సౌకర్యం కూడా లేదు. ఆ టైంలో వాళ్ళు దీన్ని ఉపయోగించే వాళ్ళు అనమాట. నా ఛానల్ని చాలా మంచిగా ఆదరిస్తున్నటువంటి అందరికీ పేరు పేరున, తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. జై హింద్, మీ అన్నయ్య. Thank you.